హాయ్ అండి, welcome to my channel. Finally మేమైతే అన్నవరం రీచ్ అయిపోయాము. ఎక్కడ వరదల్లో ఇరుక్కోకుండా, ఎక్కడ వర్షాల్లో ఇరుక్కోకుండా దేవుని దయ వల్ల ఫైనల్గా ఆయన దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ హోటల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ గ్రీనరీ ఉంది కదా, ఎంత బాగుందో పార్క్. ఇక్కడ ఫోటోలు దిగడానికైతే కరెక్ట్ ప్లేస్. మేమైతే రాత్రి అక్కడే స్టే చేసి పొద్దుట సత్యనారాయణ వ్రతం చేయించుకోవాలి కదా, అందుకని రెడీ అయ్యాము. మీరు మాలాగా ఎవరైనా ఫోటోల బ్యాచ్ ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు రెడీ అయినా కంపల్సరీగా ఫోటోలు తీసుకుంటాము, అది మాకు అలవాటు అనమాట. అది ఎందుకో స్వీట్ మెమొరీ లాగా అనిపిస్తుంది అనమాట. టెంపుల్లోకి అయితే ఫోన్ అలో చేయలేరు, అందుకని నేనైతే టెంపుల్ ఏవి తీయలేను. ఇది సింహాచలం టెంపుల్. ఇది అప్పన్న, ఇక్కడ అప్పన్న స్వామి ఉంటారు కదా, సింహాచలం అప్పన్న స్వామి, ఆ టెంపుల్ అనమాట. నేనైతే ఇక్కడ ఈ టెంపుల్స్ ఉంటాయి, నేను వెళ్తాను అని కలలో కూడా అనుకోలేదు. అసలు అవి చూడాలి అన్న ఇంటెన్షన్ కూడా లేకుండే. కాకపోతే సడన్గా ఆ దేవుని దయ వల్ల వాళ్ళే పిలుచుకున్నట్టు నేను వెళ్ళాను అనమాట. నాకైతే బాగా అనిపించింది. ఇక్కడ అప్పన్న స్వామి దర్శనం అయితే ఎంత బాగా జరిగింది. అయితే మేము స్పెషల్ టికెట్ తీసుకున్నాము. ఇంత దూరం వచ్చి దగ్గర నుంచి చూడాలని కోరిక ఎవరికైనా ఉంటుంది కదా, అందుకనే స్పెషల్గా టికెట్ తీసుకుంటే అప్పన్న స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ కొంచెం సేపు చూడనిచ్చారు. నాకైతే అది చాలా బాగా అనిపించింది. మనం ఏ దేవుళ్ళని చూసినా ఇట్లా నెట్టకుండా వెళ్ళండి వెళ్ళండి అనకుండా చూడాలని ఎవరేమైనా కోరుకుంటాం, ఎందుకంటే దూరం నుంచి వస్తాం కదా. ఇక్కడ ఈ వర్షాలకు జనాలు ఎక్కువగా లేరు, అంటే భక్తులు ఎక్కువగా రాలేదు, వర్షాలకు భయపడి రాలేనట్టున్నారు. మాకైతే అదొక ప్లస్ పాయింట్ అయింది. మేము ఎక్కడ దర్శనానికి వెళ్ళినా కానీ ప్రశాంతంగా అయింది, ఎక్కువ జనాలు లేకుండా. ఇక్కడ సింహాచలంలో కూడా అంతే, ఎంత బాగా జరిగిందో దర్శనము. లోపలికి గర్భగుడిలోకి వెళ్ళి ఆయన చుట్టూ తిరిగి దర్శనం చేసుకునే అదృష్టం కలిగింది. ఏ దానికైనా కానీ రాసిపెట్టి ఉండాలి అంటారు కదా, దేవుని దయ కూడా ఉండాలంటారు కదా. మేమైతే నేనైతే అస్సలు వెళ్దామని అనుకోలేదు. కాకపోతే సింహాచలం అప్పన్న స్వామి రా రా అన్నట్టున్నారు, అందుకని అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను. మనకు కొన్ని కొన్ని అనుకుంటాం కదా, అని అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంటాయి కదా, ఆ అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన దాంట్లో ఈ ట్రిప్ కూడా ఒకటనమాట. వర్ష ఇంత వర్షాల్లో వెళ్ళడం అవసరమా అనుకుంటే కొన్ని కొన్ని చూడాలంటే కొన్ని కొన్ని భరించాల్సిందే కదండి.